అందరికీ నమస్తే. ఇది చూడండి, ఇది పెద్ద డ్రమ్ అండి. 200 లీటర్లు పట్టే డ్రమ్ అండి. ఇంటి పని కోసం తెచ్చాము. అది ఖాళీగా ఉంటే అడుగున కొంచెం ఇసుక పోసానండి. ఇసుక పోసి అప్పటి నుంచి ఇదిగోండి ఇంట్లో మిగిలిపోయిన కూరగాయ తొక్కులన్నీ తీసుకొచ్చేస్తున్నానండి. ఇదిగోండి, ఇవి నిన్న మా ఫ్రిడ్జ్ పని చేయలేదండి. దానివల్ల ఈ దొండకాయలు ఇవన్నీ పండిపోతే దోసకాయ పండిపోయింది. అవన్నీ తీసుకొచ్చి దీంట్లో వేసానండి. చూసారా, నిన్న మొన్నటి దాకా పై దాకా ఉందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఇదిగోండి ఇంత గ్యాప్ వచ్చింది. ఇక్కడ పై దాకా వేసా నేను, లోపలికి దిగిపోయి ఇదిగో ఇంతవరకు వచ్చిందండి. దీని నిండా నింపేసేసి దీని నిండా కిచెన్ వేస్ట్ తయారు చేయాలనేది నా కోరిక అండి. ఆ కోరిక తీర్చుకోవాలండి. ఇట్లానే మీరు కూడా ఏ డబ్బా ఉన్నా సరే కొంచెం ఇసుక పోయండి, కిచెన్ వేస్ట్ మొత్తం వేసేసి పైన మట్టి కప్పేసేయండి. మనం ఏ మొక్కలైనా పెట్టుకోవచ్చు, దేనికైనా ఎరువుగా వాడుకోవచ్చు అండి. Thank you అండి.